నాభ్యాలవాల రోమాలి లతా పలకు చద్వయి. నాభిలో నుండి పాదు చేసి పెరిగినట్టుగా ఒక తీగ పైకి పెరిగితే, మరి తీగంటే పళ్ళుంటాయి కదా, అలా ఆవిడ యొక్క స్తనాలు తీగకు కాసిన పళ్ళలాగా ఉన్నాయంట. లక్ష రోమల తాధారత సమున్నేయ మధ్యమా స్తన భారదలన్ మధ్య పట్టబంధ బలిత్రయ. అలా రోమలత పైకి చుట్టుకొని పెరగాలంటే ఆధారం ఉండాలి కదా. అలా స్వయంగా శివుడే తయారు చేసి ప్రతిష్ఠించిన సమున్నేయం లాగా ఆవిడ నడుము ఉందంట. సమున్నేయం అంటే పందిరి గుంజ. స్తన భారదలన్ మధ్య పట్టబంధ వలిత్రయ. ఆ స్తనాల యొక్క భారానికి నడుము అసలే సన్నగా ఉంది అని శివుడు ఏం చేశాడంట, బంగారు మొలనూలుతో రెండు చుట్లు చుట్టాడంట. అది ఎలా ఉందంట, సరిగ్గా నడుము దగ్గర రెండు మడతలుంటాయే, అదే పట్టబంధ వలిత్రయ. ఎంత గొప్ప కవిత్వం చూడండి. నాభ్యాలవాల రోమాలి లతా పలకు చద్వయి లక్ష రోమలతా ధారత సమున్నేయ మధ్యమ స్తన భారదలన్ మధ్య పట్టబంధ వలిత్రయ. చెట్టుకు పాదు చేసినట్టుగా లోతుగా ఆవిడ నాభి ఉంటే ఆ నాభిలో నుండి పెరిగిన తీగలాగా రోమలత ఆవిడ నూగారు ఉంటే, ఆ నూగారుకు కాసిన పళ్ళలాగా ఆవిడ స్తనాలు ఉంటే, ఆ స్తనాల బరువుకి ఏడ నడుము పడిపోతుందేమో అన్నట్టుగా పందిరి గుంజలా.